హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే స్పైసీ రెసిపీ stuffed kakarakaya. చేదుగా ఉంటుంది, మేం తినలేము అన్న వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇంత స్పైసీగా ఉండే ఈ స్టఫ్డ్ కాకరకాయను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఇలా చిన్నగా ఉండే కాకరకాయనే తీసుకోండి. చిన్నగా కాకుండా మీరు పెద్ద సైజులో తీసుకొని కూడా మిడిల్లోకి కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న కాకరకాయల్ని ఎడ్జెస్ కట్ చేసుకొని మనం పైన బరకగా ఉన్న పార్ట్ని మాత్రం రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బరకగా ఉన్న పార్ట్లోనే ఎక్కువ చేదుగా ఉంటుంది కాబట్టి దీన్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్ని కాకరకాయలకి రిమూవ్ చేశాక నీట్గా వాష్ చేసుకొని ఇప్పుడు మనం ఇందులో స్టఫ్ని ఫిల్ చేయాలి కాబట్టి ముందుగా ఒక నైఫ్ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకొని అందులో ఉన్న గింజల్ని రిమూవ్ చేసేయాలి. చూసారు కదా, ఇలా నీట్గా గింజలు లేకుండా తీసుకోవాలి. ఇలా తీసుకున్న కాకరకాయల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని అలాగే ఒక టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని కాకరకాయలకి ఇలా రబ్ చేసుకుంటూ బాగా పట్టించేసి ఫ్రిడ్జ్లో కానీ లేదా బయట కానీ ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఇలా మనకు కాకరకాయలు జ్యూసీ జ్యూసీగా అయిపోతాయి. ఎందుకంటే సాల్ట్ వేసాం కదా, అందుకే ఇలా జ్యూసీగా అయిపోతాయి. ఇలా జ్యూసీగా అయిపోయిన కాకరకాయల్ని గట్టిగా పిండుకోవాలండి. అలా అయితేనే మనకి చేదు అనేది మొత్తం పోతుంది. మనం ఈ ప్రాసెస్ కనుక చెయ్యకుండా డైరెక్ట్గా తీసేసుకుంటే చేదు అలానే ఉండిపోతుంది. ఇలా తీసుకున్న కాకరకాయల్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక కడాయి తీసుకొని అందులో four to five tablespoons వరకు ఆయిల్ని వేసుకొని మీడియం హీట్ అయ్యాక ఈ కాకరకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలకు ఒకసారి టర్న్ చేసుకుంటూ ఇవి పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనకి ఇలా రెడీ అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయల్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలను దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలని, అలాగే ఏడు ఎనిమిది చిన్న ముక్కలుగా కట్ చేసిన ఎండు కొబ్బరిని కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి కాబట్టి స్లోగానే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా చల్లారిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న స్టఫ్ని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయల్లోకి ఫిల్ చేసుకోవాలి. ఇలా గ్యాప్ లేకుండా ఫుల్గా స్టఫ్ చేసేసి ఇలా ఎడ్జెస్ని క్లోజ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇలా అన్నింటినీ ఫిల్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. నాకు వీటన్నింటినీ ఫిల్ చేయగా కొంచెం స్టఫ్ మిగిలిపోయింది కదండి. ఇలా మిగిలిన స్టఫ్ని మనం ఫ్రై చేసే అప్పుడు ఈ స్టఫ్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయల్ని ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మెల్లిగా స్టఫ్ బయటికి రాకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ టూ టు త్రీ మినిట్స్కి ఒక్కసారి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన స్టఫ్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకేముంది, స్పైసీ అండ్ ఎంతో టేస్టీగా ఉండే stuffedkakarakaya రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇలా చేస్తే ఎవరికి నచ్చకుండా ఉంటుందో చెప్పండి. ఈ రెసిపీని ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.